పావురం సగటు జీవితకాలం ఎంత? ఏ 2 సంవత్సరాలు, బి 5 సంవత్సరాలు, సి 10 నుండి 15 సంవత్సరాలు, డి 20 సంవత్సరాలు. Let's your time start now. The correct answer option C 10 నుండి 15 సంవత్సరాలు. పిచ్చుకలు సాధారణంగా ఎంతకాలం జీవిస్తాయి? ఏ 2 నుండి 3 సంవత్సరాలు, బి 10 నుండి 15 సంవత్సరాలు, సి 15 నుండి 20 సంవత్సరాలు, డి 20 నుండి 25 సంవత్సరాలు. Let's your time start now. The correct answer option A 2 నుండి 3 సంవత్సరాలు. కాకి ఎంతకాలం జీవించగలదు? ఏ 5 సంవత్సరాలు, బి 10 సంవత్సరాలు, సి 20 నుండి 30 సంవత్సరాలు, డి 40 సంవత్సరాలు. Let's your time start now. The correct answer option C 20 నుండి 30 సంవత్సరాలు. హంస సగటుగా ఎంతకాలం జీవిస్తుంది? ఏ 1 నుండి 2 సంవత్సరాలు, బి 5 నుండి 10 సంవత్సరాలు, సి 10 నుండి 20 సంవత్సరాలు, డి 20 నుండి 30 సంవత్సరాలు. Let's your time start now. The correct answer option D 20 నుండి 30 సంవత్సరాలు. రామ్ చిలక సాధారణంగా ఎంతకాలం జీవించగలదు? ఏ 10 నుండి 20 సంవత్సరాలు, బి 20 నుండి 30 సంవత్సరాలు, సి 30 నుండి 40 సంవత్సరాలు, డి 40 నుండి 60 సంవత్సరాలు. Let's your time start now. The correct answer option D 40 నుండి 60 సంవత్సరాలు.
ఈగల్ ఎంతకాలం వరకు జీవించగలదు? ఏ 10 సంవత్సరాలు, బి 30 సంవత్సరాలు, సి 20 సంవత్సరాలు, డి 50 సంవత్సరాలు. Let's your time start now. The correct answer option B 30 సంవత్సరాలు. నాటుకోడి యొక్క సాధారణ జీవితకాలం ఎంత? ఏ 5 నుండి 8 సంవత్సరాలు, బి 2 నుండి 3 సంవత్సరాలు, సి 10 నుండి 15 సంవత్సరాలు, డి 15 నుంచి 20 సంవత్సరాలు. Let's your time start now. The correct answer option A 5 నుండి 8 సంవత్సరాలు. కోకిల సగటు జీవితకాలం ఎంత? ఏ 3 నుండి 5 సంవత్సరాలు, బి 6 నుండి 8 సంవత్సరాలు, సి 10 నుండి 12 సంవత్సరాలు, డి 15 నుంచి 20 సంవత్సరాలు. Let's your time start now. The correct answer option B 6 నుండి 8 సంవత్సరాలు. కొంగ సగటు జీవితకాలం ఎంత? ఏ 10 నుండి 15 సంవత్సరాలు, బి 20 నుండి 25 సంవత్సరాలు, సి 30 నుండి 40 సంవత్సరాలు, డి 50 నుండి 60 సంవత్సరాలు. Let's your time start now. The correct answer option C 30 నుండి 40 సంవత్సరాలు. టర్కీ కోడి సాధారణంగా ఎంతకాలం జీవిస్తుంది? ఏ 5 సంవత్సరాలు, బి 10 సంవత్సరాలు, సి 15 సంవత్సరాలు, డి 20 సంవత్సరాలు. Let's your time start now. The correct answer option B 10 సంవత్సరాలు.